Israel Iran కాల్పుల విరమణ పాటించడంతో పశ్చిమాసియాలో శాంతియుత పరిస్థితులు నెలకొన్నాయి. దీనిపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరోసారి స్పందిస్తూ తాను యుద్ధాన్ని ఆపగలిగినందుకు ఆనందంగా ఉందన్నారు. అంతకంటే ముందే ఇరాన్ అణుకేంద్రాలను ధ్వంసం చేయడం తనకు లభించిన గొప్ప గౌరవం అని పేర్కొన్నారు. ఈ మేరకు తన ట్రూత్ సోషల్లో ఓ పోస్ట్ చేశారు. యుద్ధం ఆగాలని ఇజ్రాయెల్, ఇరాన్ సమానంగా కోరుకున్నాయి. ఇరాన్ అణ్వాయుధ కేంద్రాలు, అణు సామర్థ్యాలను ధ్వంసం చేయడం నాకు దక్కిన గొప్ప గౌరవం. ఆ తర్వాతే యుద్ధాన్ని ఆపా అని ట్రంప్ తన పోస్టులో రాసుకొచ్చారు. అణ్వాయుధాలు తయారు చేయాలనుకోవడం అణ్వాయుధాలు తయారు చేయాలనుకోవడం లేదు, కానీ ఇరాన్ పాలన మార్పు కోరుకోవడం లేదు. మరోవైపు ఇరాన్ పాలనపై ట్రంప్ మరోసారి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఆ దేశంలో ప్రభుత్వం మారాలని తాను కోరుకోవడం లేదని తెలిపారు. నాటో సదస్సు నిమిత్తం నెదర్లాండ్స్ బయలుదేరుతుండగా ఆయన మీడియాతో మాట్లాడారు. ఇరాన్లో నాయకత్వ మార్పు అవసరమా అని అడిగిన ప్రశ్నకు అమెరికా అధ్యక్షుడు స్పందిస్తూ, వద్దు, అలా జరగాలని కోరుకోవట్లేదు. అన్ని సమస్యలు త్వరలోనే సద్దుమణుగుతాయి. పాలన మారడం వల్ల గందరగోళ పరిస్థితులు నెలకొంటాయి అని తెలిపారు. ట్రంప్ తాజా సమాధానం గత వారం చేసిన వ్యాఖ్యలకు భిన్నంగా ఉండడం గమనార్హం. నాయకత్వ మార్పు అనే పదాన్ని ఉపయోగించడం రాజకీయ పరంగా సరైంది కాదేమో, కానీ ప్రస్తుత ఇరాన్ పాలకులు మేక్ ఇరాన్ గ్రేట్ అగైన్ దిశగా పనిచేయకపోతే నాయకత్వ మార్పు ఎందుకు జరగకూడదు అని ఇటీవల ఆయన తన ట్రూత్ సోషల్లో ప్రశ్నించిన సంగతి తెలిసిందే.